సౌందర్య లహరిలోని 25వ శ్లోకం ఈరోజు చెప్పుకుందాం. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజ పూజ తవ చరణయోర్యా విరచిత తదా హి త్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే సస్వన్ముకుళిత కరోతం సమకుటాః. తాత్పర్యము: తల్లి శివుని రాణి, సత్వ రజో స్తమో గుణములను త్రిగుణముల వలన ప్రభవించిన వారైన బ్రహ్మ విష్ణు రుద్రులను త్రిమూర్తులకు నీ పాదములకు జరుగు పూజయే వారికిని పూజయగుచున్నది. ఇది సమంజసముగానే ఉన్నది. ఏలననగా వారు నీ పాదములను వహించిన రత్నపీఠికా చెంత వారు ముగ్గురును చేతులను జోడించి శిరస్సులందున్న కిరీటములందుంచుకొని శిరోనిబద్ధాంజలి చేస్తున్నారు తల్లి.
ఈ శ్లోక అర్థం ఒకసారి వివరించుకుందాం. అమ్మ తల్లి భగవతి, ఎన్నో ఎన్నో పుణ్యక్షేత్రాలు, ఎన్నో పారాయణలు చేసినా మీ దర్శనం కలుగదు. ఎందుకంటే ఎంతో గూఢంగా హృదయమందు నీవు ఉన్నావు అనే సంగతే తెలియదు. ఎప్పుడైతే గురువుగారి పాదాలు పట్టుకుంటారో అనేక జన్మల సంస్కారాల చేత ఆ నీ స్వరూపమైన గురుని చెంత చేరి అసలు నీ స్వరూపం తెలుసుకున్నాక ఇక మరుజన్మ లేదని ఆ సాధకునికి తెలుస్తుంది. ఎలాగంటే ఆ పరమాత్మ అయిన నీ దర్శనాన్ని తెలియజేస్తారు కనుక. అయితే kundalini శక్తి muladhara కమలము నుండి క్రమంగా swadhisthana, manipuraka, visuddha, ఆజ్ఞ, sahasrara చేరిన తరువాత అక్కడ జరిగే తత్వం ఈ శ్లోకంలో చెప్పబడింది. అక్కడ పంచబ్రహ్మాసన స్థిత అని అనబడుతుంది. అమ్మ ఆ సదాశివుని పర్యంకం ఆసనంగా చేసుకొని అమ్మ బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఇంద్రాది దేవతలు కూడా ఆ రత్న సింహాసనం మీద కూర్చుని ఉన్న అమ్మను సేవిస్తున్నారు. అయితే ఇప్పుడు తెలిసింది, సకల దేవతా పూజ దేవిని అర్చించినంత మాత్రమే సకల దేవతలను పూజించిన ఫలితం, దర్శించిన ఫలితం కలుగుతున్నది అని.
శంకరులు ఈ శ్లోకం ద్వారా చెబుతున్నారు. అయితే ఇది లౌకికంగా కూడా చాలా ప్రసిద్ధి చెందిన శ్లోకం. పదవులు కావాలన్నా, ఉద్యోగాలు కావాలన్నా, అధికారం కావాలన్నా ఈ శ్లోకం జపించుకోవచ్చు. మనము ముందు చెప్పిన భావనలో నిత్యం అమ్మ దర్శనం చేసుకోవచ్చు. లలితా సహస్రంలో భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక అనే నామం ఉంది కదా. భావనకే అమ్మ అందుతుంది, భావనలోనే అమ్మని చూడగలం. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. పంచదశి మంత్రరాజంలోని సౌహు అనే బీజం ఇందులో ఇమిడ్చారు జగద్గురువులు ఆ ఆదిశంకరాచార్యులు. జై శ్రీమాత్రే నమః.